హాయ్ అమ్మాయిలు, నేనైతే ఇప్పుడు ముందు వీడియోలో నేను వెనక భాగం పెట్టాను కదా, ఇప్పుడైతే హ్యాండ్స్ ముందు భాగం లెక్క ప్రకారంగా ఎలా కట్ చేసుకోవాలో నేనైతే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇదిగో హ్యాండ్స్కి అయితే నేను మడత పెట్టాను కదా, ఇలాగా అయితే ఖర్చుకి ఒక అరించి అయితే నేను మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకుని పొడవు అయితే పది ఇంచీలు, కింద ఖర్చుకి మనం ఒక ఇంచి ఉంచేసాం కనుక, ఒక అరించి ఉంచేసాం కనుక పైన కూడా ఒక అరించి ఉంచాలి, అందుకనే పదిన్నర ఇంచీలు అయితే పెట్టాను. పదిన్నర ఇంచీలు నేను మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ని పెట్టుకొని మార్క్ చేయాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ వెడల్పు అయితే ఎంత ఉందా అని చూశాను, ఏడు ఇంచీలు ఉంది. ఏడు ఇంచుల ముందు వెడల్పు అయితే మనం ఇక్కడ వేసుకున్నాం ఇలాగా. అయితే లోతు నేను ఎంత తీయాలో మూడున్నర ఇంచులు అయితే తీస్తున్నాను లోతు. మనం ఆమ్ రౌండ్ దగ్గర లోతు, చేతి దగ్గర లోతు తీసుకొని ఇప్పుడు మనమైతే మార్క్ చేసుకున్నాం. మార్క్ చేసుకొని ఇలాగా ఇక్కడ ఇంచున్నర అయితే మార్క్ చేసుకున్నాను కదా, దీనికి ఇలాగా లెవెల్గా ఒక మార్క్ చేసుకొని ఇక్కడ చిన్న మనం లోతు తీసుకోవాలి కదా, ఇదిగో ఇలాగా ఇలా తీసుకొని, అంటే ఇంత సింపుల్గా కూడా మార్క్ చేసేసుకోవచ్చని వివరంగా అర్థమయ్యేలాగైతే నేను చెప్తున్నాను. హ్యాండ్స్ మనం లూజు చూసుకున్నాం కదా, ఆ లూజు పెట్టి కూడా కొలుసుకొని మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకొని ఖర్చులు ఇగో ఈ విధంగా అయితే హ్యాండ్స్ ఇదిగో ఇలాగైతే నేను మార్క్ చేసి కట్ చేసేస్తున్నాను. చాలా బాగా వస్తాయండి మా బ్లౌజ్ మనం హ్యాండ్స్ కుట్టుకుంటే. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం ముందు భాగం ఎలా కట్ చేసుకోవాలో, ఈ క్రాస్ చూసారు కదా, ఈ విధంగా క్లాత్ అయితే క్రాస్గా మనం ఇలాగ ఇగో ఈ క్రాస్గా ఇలా తీసుకొని మనం ఇప్పుడు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ముందు వెనక భాగం కట్ చేసాం కదా, ఆ భాగం ఇక్కడ పెట్టుకొని ఇది ఇలాగా దీన్ని పెట్టేసి మనం మార్క్ చేసుకుంటున్నాం ఇలాగా. ఇదిగోండి ఈ విధంగా అయితే మనం మార్క్ చేసుకుంటున్నాం.
ఇలా మార్క్ చేసేసుకోవాలి కరెక్ట్గాన, ఎక్కడ కూడా మార్క్ అయితే వదలకూడదు. మార్క్ ఫుల్ చూసారు కదా, నాలుగు పక్కల ఇలా మార్క్ చేసుకున్నాం. మార్క్ చేసుకున్న తర్వాత ముందు మెడ అయితే నేను చూస్తున్నాను, కానీ టేప్తో మనం మెడ సోలరు ఎంత ఉందో అంత తీసేసుకొని మిగతాదైతే మనం మెడకి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా నేనైతే మార్క్ చేసాను. ఇప్పుడు పొడవు ఎంత ఉందో బ్లౌజు అదే ముందు భాగం పొడవు కూడా చూసుకొని మార్క్ చేసుకొని ఇలాగా ఒక మార్క్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మెడ కూడా చూసారు కదా, ఇలా మార్క్ చేసుకున్నాం. మార్క్ చేసుకొని ఓపెన్ ఉంటుంది కదా, మనం ఈ కొలత కూడా మనం ఇలాగే ఈ విధంగా కూడా ఇది సరిపోయింది, మొత్తం అంతా సరిపోయింది. ఇక్కడైతే మెడకి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చులకి ఇంచున్నర అయితే మార్క్ చేసుకున్నాం. ఇవి రెండున్నర ఇంచీలు మనం ఈ డ్రాక్సులకి రెండున్నర ఇంచీలు పెట్టాను, ఎందుకంటే పాప చిన్న పాప కదా సరిపోతుందని. ఆమ్ రౌండ్లోని ఇంత చిన్న లోతు తీసుకుంటే సరిపోతుందండి. అంత లోతు తీసుకున్నాను చూసారు కదా, పెద్దగా ఎక్కువ పెట్టేసి నేనైతే మార్క్ చేయలేదు, సింపుల్గా, ఎందుకంటే అర్థం అవ్వాలి మనకి, అందరికీ కూడా అర్థం అవ్వాలనేసి నేను ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా బ్లౌజ్ ఎంత అదంతా మన ముందు భాగం అంతా మార్క్ అయితే చేసుకున్నాం. ఇప్పుడు మనం కట్ చేసుకోవడమే. చూసారు కదా ఏ విధంగా అయితే కరెక్ట్గా మనం కట్ చేసుకుంటున్నామో, ఇదిగో ఇలాగా మనం కట్ చేసేసుకోవాలి. ఇక్కడైతే ఒక పావు ఇంచి అయినా ఎక్స్ట్రా అయితే మనం కట్ చేసుకోవాలి. అది నేను ఇప్పుడైతే చూపిస్తాను. మనం ఇప్పుడు ఆమ్ రౌండ్ కట్ చేసేసుకుంటున్నాం కదా, ఆమ్ రౌండ్ కట్ చేసేసుకొని ఇదిగో ఇక్కడ చూడండి ఒక్క పావు ఇంచి ఎక్స్ట్రా అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ ఇలా ఖర్చు కొంచెం ఉంచుకోవాలి మనం, ఒక అర ఇంచి పావు ఇంచి అర ఇంచి ఉంచుకున్నా పర్వాలేదు, కానీ పావు ఇంచి అయితే నేను తీసాను, ఎక్కువైతే తీయలేదు. ఎందుకంటే ఒక్కోసారి ఆ క్లాత్ పడుతుంది, ఒక్కొక్కరికి పడదు. ఆ బ్లౌజ్లో కుట్ కట్ చేస్తాం కదా, కుడతాం కదా, కుట్టేటప్పుడు ఎక్స్ట్రా ఉంటే మనం కట్ చేసేసుకోవచ్చు ఆ ముక్క.